ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ మన స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఈరోజు పదకొండు నుంచి పదిహేను వరకు తిరంగా ర్యాలీలు నిర్వహించాలనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా దేశం మొత్తం మీద కూడా ఈ రోజు నుంచి ఫిఫ్టీన్త్ వరకు తిరంగా ర్యాలీలు అంతటా కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజు హన్మకొండ జిల్లాలో యువమోర్చా ఆధ్వర్యంలో, భరత్ అధ్యక్షుడు యువమోర్చా ఆధ్వర్యంలో, అదేవిధంగా తరుణ్ రెడ్డి ఇన్ఛార్జ్, అదేవిధంగా ప్రభారి యువమోర్చాకు సంబంధించిన జనరల్ సెక్రటరీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు ఇవాళ పెద్ద ఎత్తున కూడా మన ఏది స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, ఇవాళ స్వాతంత్రం కొరకు ఎంతోమంది పోరాటం చేసి ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేస్తేనే ఇవాళ స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర దినాన్ని మన దేశ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ దేశాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం బాగుంటేనే మనం బాగుంటాం, ఈ దేశం మంచిగా లేకపోతే ఉండదు. అదేవిధంగా ఇవాళ ఆర్థిక వ్యవస్థ కూడా మన మోడీ గారు వచ్చినాక ప్రపంచంలోనే ఇవాళ ఐదో ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఉంది. మూడో ఆర్థిక వ్యవస్థ కూడా మన నరేంద్ర మోడీ గారు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇవాళ రాబోయే రాబోయే రోజుల్లో ఇవాళ యువతనే ముఖ్యంగా మన దేశం అంటే ఏంది, మన దేశానికి ఏ విధంగా వచ్చింది, దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ఎంతోమంది జవానులు, సైనికులు ఇలా ప్రాణ రక్ష చేసి ఇలా మనం రక్షిస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఉన్నది. ఈ ఈ స్వాతంత్రం వచ్చిన దినాన్ని రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున జరుపుకొని దేశాన్ని రక్షించాలని ఈ తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది.
హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా బీజేవైఎం హన్మకొండ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీని దాదాపు ఒక రెండు వేల మంది విద్యార్థులతో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గారు, అదేవిధంగా రాష్ట్రం నుండి రాష్ట్ర ఇన్ఛార్జ్ బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు తరుణ్ రెడ్డి గారు మరియు బీజేవైఎం ప్రభారి జనరల్ సెక్రటరీ జయంతలాల్ గారు మరియు మా జనరల్ సెక్రటరీలు మరియు జిల్లా బాడీ మొత్తం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో విద్యార్థులకు మన భారతదేశం యొక్క గొప్పదనాన్ని వివరించడం కోసం, మన స్వతంత్రం రావడం కోసం ఎంతోమంది త్యాగశీలుల వాళ్ళ త్యాగఫలమే ఈరోజు మనం స్వతంత్రం రావడానికి కారణం. ఆ విషయాలను విద్యార్థులకు సుశితంగా రాబోయే తరాలకు కూడా మన దేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడేందుకు, దేశ సౌభాగ్యతను కాపాడేందుకు విద్యార్థులకు తెలియజేసే కార్యక్రమమే ఈ తిరంగ ర్యాలీ కార్యక్రమం. దాదాపుగా మనము భారతీయులమందరము హిందుత్వాన్ని కాపాడే దిశలో మనం ప్రయాణించాల్సింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నాం, బంగ్లాదేశ్లో ఏ విధంగా జరుగుతుంది, బంగ్లాదేశ్లో హిందువులపై ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం స్పష్టంగా చూస్తున్నాం.
దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపటి పౌరులు అంటే ఇవాటి విద్యార్థులందరూ కూడా వారు కూడా భాగస్వాములై హిందుత్వాన్ని ప్రేరేపించి భారతదేశాన్ని ఔన్నత్యాన్ని కాపాడే విధంగా దోహదం చేయాలి. అదేవిధంగా ఇక్కడున్న విద్యార్థులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీరే రేపటి దేశ భవిష్యత్తుకు పునాదులు కాబట్టి మీరు రాబోయే రోజుల్లో బాగా చదువుకొని ఉన్నత ఉన్నత విద్యను అభ్యసించి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ రేపు రాబోయే రోజుల్లో అన్ని మన గవర్నమెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత సాధించి దేశం దేశ దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
హన్మకొండ జిల్లాలో భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షుడైన భరత్ గారి ఆధ్వర్యంలో రాప అక్క గారి అధ్యక్షతన ఈరోజు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాంలో భారీ ఎత్తున ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే తరాలకి బా స్వాతంత్రం యొక్క ఔన్నత్యాన్ని, దాని యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేసే ప్రక్రియలో ఇది జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో వేలాదిగా విద్యార్థి విద్యార్థినులు పాల్గొనడం చాలా ఆనందకరం. ఈ కార్యక్రమం ద్వారా రేపు రాబోయే జనరేషన్కి మన స్వాతంత్రం ఎంత ముఖ్యమైనదో, దేశ ఐక్యత ఎంత ఇంపార్టెంటో, పేట్రియాటిజం అనేది ఎంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనేది అందరికీ తెలియజేయడం జరిగినది. ఈ ఈ ఈ కార్యక్రమం ద్వారా ఇది ఇక్కడనే కాదు, దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా తిరంగా ర్యాలీని చేపడుతున్నారు. దీని ద్వారా పక్కనున్న దేశాలకు కానీ ప్రపంచానికి మొత్తం కానీ మేము మా మా జాతి యొక్క మా జాతి మీద ఉన్న మా మా ఇంపార్టెన్స్ని, పేట్రియాటిజాన్ని తెలియజేయడం జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు.
Afternoon, this is Manjushree from Matrusri College. ఈరోజు మేము ర్యాలీ ఎందుకు తీసుకున్నామంటే మోడీ గారు అమలు చేశారు అబౌట్ ఇండిపెండెన్స్ డే గురించి. దానికోసం మేము మా కాలేజ్ తరఫున ఈ ర్యాలీకి వచ్చినాము. ఈ ర్యాలీలో మాతృశ్రీ కాలేజ్ వాళ్ళు ఇంకా మిగతా కాలేజ్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు. దీంట్లో పార్టిసిపేషన్ అనేది మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇది seventy eight Independence Day. This is seventy eighth Independence Day.
Har Ghar Tiranga అని మోదీ గారు స్టార్ట్ చేసిన ఈ ర్యాలీని మాకు ఇందులో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. మా కాలేజ్ నుంచి మేము అందరం వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. Happy independence day. జై హింద్, జై భారత్.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ.